మాట్లాడమనండి ఎవరిను పట్టుకురండి ఛార్జ్ షీట్.
ఏ ఆధారాలు లేకుండానే అరెస్టులు జరిగాయా?
ఎస్, మిమ్మల్ని అరెస్ట్ చేయాలని ఆధారం అక్కర్లేదండి, ఏదో కేసులు ఇరికించేయచ్చు.
మరి అలా అనుకుంటే జగన్ గారిని కూడా అరెస్ట్ చేసేవాళ్ళు కదా.
ఎస్, మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సోషల్ మీడియా సవీందర్ రెడ్డి అనే అతను అరెస్ట్ చేశారు. ఏ కేసు అరెస్ట్ చేశారు? ఎవరో గంజాయి కేసులు ఇరుక్కున్నారంట. వాళ్ళు నేను పేరు చెప్పారంటే తీసుకెళ్లి లోపలేశారు. తాడేపల్లిలో జ్యూస్ షాప్ నడుపుకుంటా ఉంటాడు. హైకోర్టు ఏం చెప్పింది? సిబిఐ విచారణకు ఆదేశించింది. గూగుల్ లొకేషన్స్ మొత్తం తీయమని చెప్పింది. ఈ రోజు పోలీస్ వర్గాలు మొత్తం గజ గజ వణుకుతా ఉన్నారు కోర్టు వ్యాఖ్యలకి. వీళ్ళ వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్ట్ చేయడానికి కాదేది అనర్హం. ప్రతి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా ఇరికించడం కోసం లేని మద్యం స్కామ్ ను సృష్టించి, మరి ఎక్కడ sir, where is the recovery? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగి ఉంటే రికవరీ ఎక్కడా? పదకొండు కోట్లు పట్టుకున్నా అన్నారు. కోర్టు అడిగింది, వాడు డినామినేషన్ తీసుకురండి, సీరియల్ నెంబర్లు తీసుకురండి అని. ఏమైపోయింది మరి? ఏమైపోయారు? బంగారు కడ్డీలు అన్నారు, వజ్రాలు అన్నారు, సినిమాలు అన్నారు, టాంజానియాలో ఇనప కర్మాగారాలు అన్నారు. ఏమైపోయినాయి సార్ అవన్నీ? ఎటుపోయినాయి? తీసుకొచ్చి కోర్టు ముందు పెట్టాల్సింది కదా. సో ఏమీ లేకుండా కేవలం పత్రికలు, అలాగే టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళ అండతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజు బురద చల్లారు, లబ్ధి పొందారు. కానీ ఈ రోజు మీరు మాత్రం అడ్డంగా బుక్ అయ్యారు. ఇది కుంభకోణం అంటే, ఇది ప్రజల జీవితాలతో ఆడుకోవడం అంటే.
ఇప్పుడు ఓకే సరే, ఆ అంశం పక్కన పెడితే ఇటీవల అరెస్ట్ అయ్యాడు కదా ఒక అతను, ఆయన పేరేంటండి, హీరోయిన్ తమన్నా గారితో కూడా ఫోటోలు బయటకు వచ్చాయి, స్పెషల్ ఫ్లైట్లో తీసుకుని వెళ్తున్న ఫోటోలు, వెంకటేష్ నాయుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇది సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ వెంకటేష్ నాయుడు అనే అతను డబ్బులు కట్టలు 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 డబ్బులు అన్నీ కూడా వీడియోలు తీసి అవి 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 మార్ఫింగ్ ఏఐ వీడియోలు అంటారా అవి?
అవును సార్, కట్టలు కట్టలు డబ్బులు తీసుకెళ్తే మద్యం డబ్బులేనా సార్?
మరి ఏం డబ్బులు?
నా ఇంట్లో కూడా ఇప్పుడు రెండు సార్ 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 ఇవి కాదు సార్, నా ఇంట్లో ఇప్పుడు రెండు కోట్ల డబ్బులు ఉన్నాయి సార్. నేనేదో ల్యాండ్ కొనుక్కోవడానికి పెట్టుకున్నాను, వేరే చోట అమ్ముకొని పెట్టుకున్నాను ల్యాండ్, వీడియో తీసి పంపిస్తాను నేను. సో అవి నాకు మాకు నకిలీ మద్యంలో వచ్చిన డబ్బులా? నాకు మిథున్ రెడ్డి గారు పరిచయమే, నాకు కృష్ణమోహన్ రెడ్డి గారు పరిచయమే, నాకు ధనంజయ రెడ్డి గారు పరిచయమే, అలాగే చెవిరెడ్డి గారు పరిచయమే, వాళ్ళతో నాకు ఫోటోలు ఉన్నాయి. నా ఇంట్లో రెండు కోట్లు దొరికాయి, మద్యం గడ్డగట్టేయండి
రెండు కోట్లు కాను అక్కడ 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 డబ్బులు చూసారా అసలు? ఆ వీడియోలు చూసారా?
సార్. యాభై కోట్లు సార్, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి వంద కోట్లు కూడా సాధారణ అంశమే
ఆ వెంకటేష్ నాయుడు అనే అతను రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు అతని ఆర్థిక పరిస్థితి ఏంటి, హైదరాబాదులో అతను ఏ విధమైనటువంటి జీవనాన్ని గడిపాడు అనేది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
సార్. అతనే డబ్బులు ఆగండి సార్, సార్ సార్ ఆగండి. ఇప్పుడు నేను నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా, నా ఇంట్లో ఉన్న డబ్బులు కూడా నాయి కాదు.
వేరే ల్యాండ్ లార్డ్ డబ్బులు ఇస్తారు, వేరే వాళ్ళకి ఏమని చెబుతారు, ఇస్తాం. అంత మాత్రాన నకిలీ మద్యం డబ్బులేనా? ప్రతిదీ మద్యంకే. ఇప్పుడు పోతేనే మద్యం డబ్బులు. మీలాంటి చిత్తశుద్ధి కలిగిన జర్నలిస్టులు, ప్రజల మీద బాధ్యత కలిగిన జర్నలిస్టులు అక్రమ కల్తీ మద్యం అమ్ముతా ఉన్నారు సార్. దాని మీద అడగండి. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతా ఉన్నారు. దాని మీద అడగండి సార్. ఈరోజు కడగండి, బాధ్యతగా ఉండండి. మేము నిజాయితీన జర్నలిస్టులం.
అడగబట్టే కదా, అడగబట్టే కడగబట్టే కదా ఈరోజు ఈ విధంగా కల్తీ మద్యం తయారు చేస్తున్న ప్రభుత్వం అరెస్ట్ చే వారి మీద విచారణకు ఆదేశించి వాళ్ళని సస్పెండ్ చేసింది. లేకపోతే ఎలా వస్తుంది బయటికి?
జయచంద్ర రెడ్డి Jayachandra Reddy arrest చేయమనండి.
ఎవరు why YCP ఏమైనా బయట పెట్టిందా వీటిని ఇలాంటి ఇలాంటి కుంభకోణాలని?
జయచంద్ర రెడ్డి అరెస్ట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి మాట్లాడింది దీని గురించి.
ఏమని?
జయచంద్ర రెడ్డి గారు అరెస్ట్ చేయండి, జయచంద్ర రెడ్డి గారిని అరెస్ట్ చేయండి, సురేంద్ర నాయుడు గారిని అరెస్ట్ చేయండి. దీని వెనకున్నటువంటి తెలుగుదేశం పార్టీ మద్యం మాఫియా ముఠా మొత్తాన్ని అరెస్ట్ చేయించండి సార్. ప్రశ్నించండి. ఏమైపోయాడు మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్ అని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏ సినిమా షూటింగ్ లో ఉన్నాడు సార్? ఏ సినిమా షూటింగ్ లో ఉన్నాడు? కల్తీ మద్యం జరుగుతూ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటుంటే ఎక్కడున్నాడు సార్?
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళ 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 మీద విచారణకు ఆదేశించడాన్ని కూడా మీరు స్వాగతించట్లేదు.
మా ప్రభుత్వం సార్ ఎం ఎం సార్ ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. ఎస్, ఇంకో మాట చెబుతున్నాను సార్. మేము అధికారంలో ఉండగా రెండు వేల ఇరవై రెండులో చెన్నైలో ఏదో ల్యాబ్ ఇచ్చింది రిపోర్ట్ అని చెప్పి తీసుకొచ్చి మొత్తం కల్తీ మద్యం అమ్ముతున్నారని చెప్పేసి విచ్చలవిడిగా మీడియాలో జర్నలిస్టులు కూడా అబద్ధాలు మాట్లాడారు. చివరికి అదే ల్యాబ్ ఇచ్చింది. మేము ఎలాంటిది ఇయ్యలేదయా బాబు, మా టెస్ట్ మా ల్యాబ్ లో టెస్టే చేయలేదు అసలు, వాళ్ళు ఏదో ఫేక్ లెటర్ తెచ్చుకున్నారు అని. సో ఆ రోజు ఆ విధంగా మా మీద దుష్ప్రచారం చేశారు. ఈ రోజు పక్కా ఆధారాలతో, సాక్ష్యాలతో, అలా వీడియో సాక్ష్యాలు కూడా కల్తీ మద్యం తయారు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ప్రమేయం లేకుండా పరిశ్రమ పెట్టేస్తారా? ప్రభుత్వ పెద్దల అండ లేకుండా డిస్టిలరీ పెట్టేస్తారా? రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు సార్.
Right,
ఎవరు ఎన్ని ఎవరు ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా, ఎవరు ఈ ప్రభుత్వాన్ని వెనుకోసుకొచ్చినా రాష్ట్ర ప్రజల విఘ్నులు అన్ని గమనిస్తున్నారు. అప్పుడేంటి ఇప్పుడేంటి అనేది ఖచ్చితంగా తగిన సమయంలో తగిన విధంగా ప్రజలే బుద్ధి చెప్తారు సార్.
okay. One.